అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నటువంటి ప్రతి ప్రవచనం కోసం సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారని దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ దినమున ఒక నూతన విషయాన్ని ప్రార్థనాంశంగా మీ ఎదుట తీసుకొస్తా ఉన్నాను. మరి శనివారం 18వ తారీఖున మరి జగన్మోహన్ రెడ్డి యొక్క క్షేమం కోసము ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఆయన క్షేమం కోసము, కాపుదల కోసము మీరు అందరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మేము క్షేమముగా సుఖముగా బ్రతుకు నిమిత్తము అధికారుల కోసం మీరు ప్రార్థన చేయమన్న లేఖనాన్ని బట్టి స్తుతిస్తూ, అయ్యా తండ్రి, మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయన తండ్రి ముఖ్యమంత్రి ఆయన తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. ఆయన ప్రాణమును కాపుదల ఇవ్వండి, ఆరోగ్యానికి క్షేమాన్ని ఇవ్వండి, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. ప్రతి ప్రాంతమందు నాయన తండ్రి తీసుకునేటువంటి నిర్ణయాల విషయాల్లో కూడా మీరు నడిపించి అందరి మధ్య నాయన తండ్రి అయా ఐక్యత నాయన దయచేయండి. మీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి చోట కూడా నీ దాసుడి కాపుదల క్షేమం ఇవ్వండి. ప్రతి నాయన పొంచినటువంటి కీడుని అయా వ్యతిరేక పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మీరు అణిచివేసి మీ కాపుదల కృపా క్షేమం ఉంచి మెండైన కాపుదల దయచేయండి. అయ్యా తండ్రి, నీ మహిమ కలిగిన హస్తానికి అప్పగిస్తూ అయ్యా తన సంపూర్ణ దీర్ఘాయువును ప్రసాదించండి. కాపుదల ఇవ్వండి, కుటుంబానికి కాపుదల ఇవ్వండి, బిడ్డలకి కాపుదల ఇవ్వండి నాయన. అన్ని విషయాలు మీరు క్షేమాన్ని దయచేయమని, కీడు నుంచి, ప్రమాదం నుంచి, నిరుత్సాహ పరిస్థితుల నుంచి, వ్యతిరేకతల నుంచి అయినా తండ్రి నీ దాసుని కాపుదల క్షేమం ఇచ్చి భద్రత దయచేయమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. May God bless you.